AP CM Jagan పై ఎన్నికల వేళ టన్నుల కొద్దీ ఈనాడు విషం చిమ్ముతోంది. పెద్ద ఎత్తున కథనాలు ప్రచురిస్తూ విష ప్రచారం చేస్తోంది. పోలింగ్ సమీపిస్తున్న కొలది ఇంకా ఎక్కువ కథనాలు ప్రచురిస్తోంది. అయితే వీటిని సాక్షి మీడియా ద్వారా తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారు జగన్. ఈనాడులో వచ్చిన కథనాలను ఫ్యాక్ట్ చెక్ పేరిట ప్రత్యేక కాలంను ఏర్పాటు చేసి గట్టిగానే వివరణ ఇస్తున్నారు. అయితే ఈనాడులో వచ్చిన కొన్ని కథనాలు వైసీపీ ప్రభుత్వం చేస్తున్న మంచిని కూడా చెబుతుండడం విశేషం. రాష్ట్రంలో ప్రభుత్వ విద్యా వ్యవస్థ దిగజారిందని, నాడు నేడు ద్వారా భారీ అవినీతి జరిగిందని, ఆన్లైన్ విద్యాబోధన పేరిట ప్రైవేటు సంస్థలకు వందల కోట్ల రూపాయలు దోపిడీకి పాల్పడుతున్నారంటూ ఈనాడులో ప్రత్యేక కథనాలు వచ్చిన సంగతి తెలిసిందే. తాజాగా 10వ తరగతి ఫలితాల నేపథ్యంలో ఈనాడులో వచ్చిన కథనం చర్చనీయాంశంగా మారింది. 2019 కంటే ముందు అంటే tdp ప్రభుత్వ హయాంలో 10వ తరగతి ఫలితాలు ప్రభుత్వ పాఠశాలలు ముందంజలో ఉన్నాయని ఈనాడులో చెప్పే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో కొన్ని నిజాలను బయటపెట్టారు. రాష్ట్ర సరాసరి కంటే జెడ్పీ పురపాలక ప్రభుత్వ బడుల్లో 8.11% తక్కువ ఉత్తీర్ణత వచ్చిందని, వీటిలో చదివిన 67,393 మంది విద్యార్థులు ఫెయిల్ అయ్యారని, ఐఎఫ్బీలు, టోఫెల్, బైజూస్ ట్యాబులంటూ హడావిడి తప్ప ఫలితాల్లో వెనకంజ వేశారని ఈ కథనంలో రాసుకొచ్చారు. అయితే చివర్లో 0 ఫలితాల విషయంలో మాత్రం ఈనాడు కథనం జగన్ చేసిన మంచిని, నిజాన్ని ఒప్పేసుకుంది. 2019లో 0 ఫలితాలు సాధించిన పాఠశాలల్లో ప్రైవేటు పాఠశాలలు 2 నమోదు కాగా, ఎయిడెడ్ 1, ప్రభుత్వ పాఠశాలలను 0గా చూపించారు. అంటే అక్కడ ప్రభుత్వ పాఠశాలల్లో ఉత్తీర్ణత మెరుగుపడినట్టే కదా. 2022లో ప్రైవేటు పాఠశాలలో 31, ఎయిడెడ్ పాఠశాలలో 18, ప్రభుత్వ పాఠశాలల్లో 22లో 0 ఫలితాలు వచ్చాయి. అంటే ప్రైవేటు పాఠశాలల కంటే ప్రభుత్వ పాఠశాలల్లో 0 ఫలితాలు తగ్గినట్టే కదా. 2023లో ప్రైవేటు పాఠశాలలు 22, ఎయిడెడ్ పాఠశాలలు 7, ప్రభుత్వ పాఠశాలలు 9లో 0 ఫలితాలు వచ్చాయి. ఇక్కడ కూడా ప్రైవేటు పాఠశాలల కంటే ప్రభుత్వ పాఠశాలలు మెరుగుపడినట్టే కదా. 2024లో 13 ప్రైవేటు పాఠశాలలు, 3 ఎయిడెడ్ పాఠశాలలు, 1 ప్రభుత్వ పాఠశాలలో 0 ఫలితాలు వచ్చాయి. అంటే ప్రైవేటు పాఠశాలల కంటే ప్రభుత్వ పాఠశాలల్లో ఫలితాలు మెరుగుపడినట్టే కదా. అయితే మొత్తం కథనంలో ప్రభుత్వ వ్యతిరేకతను చూపించగా 0 ఫలితాల విషయానికి వచ్చేసరికి జగన్ అనుకూల వైఖరిని కనిపించింది. ఈ కథనం విషయంలో రామోజీరావు జగన్ కు ఫేవర్ చేసినట్టే కనిపిస్తోంది. ఎంత విష ప్రచారమైనా రామోజీ చెబుతున్న లెక్కలు చూస్తే జగన్ ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మార్చారని, విద్యా వ్యవస్థను పటిష్టం చేశారని దానికి ఆ ఫలితాలే నిదర్శనంగా చెప్పొచ్చు.